యువత స్ఫూర్తి గీతం స్వామి వివేకానంద సేస్ ఇఫ్ యూ గివ్ మీ హ్యాండ్ ఫుల్ ఆఫ్ మెన్ అండ్ ఉమెన్ హూ ఆర్ ప్యూర్ అండ్ సెల్ఫ్లెస్ విత్ ఐరన్ మజిల్స్ స్టీల్ నర్వ్స్ ఐ కెన్ చేంజ్ ద వరల్డ్ అంటారు కండలు ఉక్కు నరాలు వజ్ర సంకల్పం కలిగిన నీతి నిజాయితీ గల గుప్పెడి మంది యువతీ యువకులతో ప్రపంచాన్నే మార్చవచ్చు అంటారు ఇనుపకండల శక్తి ఇంకిపోని యొద్దు ఉక్కు నరముల శక్తి కరిగిపోని యొద్దు తరతరాల కీర్తి తరిగిపోని యొద్దు యుగ యుగాల చరిత ఆగిపోని ఎద్దు యుగ యుగాల చరిత ఆగిపోని ఎద్దు ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు కర్మయోగి ఆగిత గోవిందుడు అద్వైత ప్రదాత ఆదిశంకరుడు విశ్వమత విజేత వివేకానందుడు మీలోని ఉన్నరని నిజము మీరెరగాలి మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి ఛత్రపతి శివాజీ బాల బాలగంగాధరు భగత్ సింగ్ సుకుదేవు చంద్రశేఖర్ నేతాజీ సుభాష్ వీరసావర్కరు బాబా అంబేద్కరు ఓ గాంధీ మహాత్ముడు ఆ గౌతమా బుద్ధుడు మీలోనే ఉన్నరని నిజము మీరగాలి మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి ఆది పరాశక్తి ఆ కనకదుర్గమ్మ సీతమ్మ సావిత్రి అరుంధతి అనసూయ రాణి రుద్రమ దేవి ఝాన్సీ లక్ష్మీబాయి సిస్టమ్ నివేదిత మదరు తెరీసా ఓ కల్పనా చావలా ఆపి సింధూ మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి ద్రువుడు ప్రహ్లాదుడు వీరాభిమన్యుడు ఓ బాలచంద్రుడు ఆ చంద్రగుప్తుడు ఓ రామానుజను ఓ రామను సచిన్ టెండూల్కరు సునీల్ గవాస్కరు ఓ సత్య నాదేల్లా ఓ సుందరం పిచ్చయ్య మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి మీ శక్తి అనంతమని గుర్తుంచుకోవాలి పట్టుదలతో మీరు గట్టి కృషి చెయ్యాలి ఆశయంతో మీరు అడుగు ముందెయ్యాలి అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోవాలి దేశాలలో ఖ్యాతి గడియించాలి భారతాంబకు ముద్దు బిడ్డలై ఎదగాలి భారతంబకు ముద్దు బిడ్డలై ఎదగాలి